Hindu దేశంలో మంత్రాల్లో ఒక మంత్రం ఉంది. అదేంటంటే శుభమస్తు తదాస్తు. చెప్పండి ఏంటట? శుభమస్తు అంటే నీకు శుభం, మంచి జరగాలి. తదాస్తు అనగా నువ్వు అనుకున్నదంతా జరగాలి, మంచి జరగాలి. ఆ రెండోది తదాస్తు, ఆమేన్, నీకు జరుగునుగాక. ఇది తదాస్తు. శుభమస్తు చెప్పండి ఏంటట? శుభమస్తు అంటే ఆ నీకు మేలే జరగాలి, నీకు మంచి జరగాలి. శుభమస్తు అంటే నీకు మంచి జరగాలి. ఓకే, ఈ రెండు పదాల్లో అంటే ఒకటి పుట్టుకొచ్చింది, అదేంటంటే వాస్తు. చెప్పండి ఏంటట? వాస్తు. ఇల్లు ఎలా కట్టాలి అని ఎవరిని అడిగితే వాడు ఏం చెప్తాడు సార్? వాస్తు ప్రకారం కట్టాలి. మరి వాస్తు ప్రకారం కట్టిన ఇల్లు ఎందుకు వరదలో కొట్టుకుపోయాయి? కనీసం కొట్టుకుపోయినటువంటి వారు గుర్తించాలి. ఈ ఉపన్యాసం ఇప్పుడు వింటున్న వారు నలుమూలలు అన్ని అందరూ కూడా గ్రహించాలి. ఇప్పుడు ఇది రాజమండ్రిలో ఈ వర్తమానం వస్తుంది, స్టార్ట్ చేశాడు, ఇందులో చాలా ఈ విషయాలు తెలియపరుస్తున్నారు. మనమే కాదు కాక వింటున్న వారు అందరికీ తెలియాలి. ఆ శ్రీరస్తు, శుభమస్తు, ఆ తర్వాత తదాస్తు. వీటిలో నుండి పుట్టుకొచ్చిన పదజాలమే వాస్తు. వాస్తు అనే మాటకు అర్థం నిజం. చెప్పండి, వాస్తవం. ఆ వాస్తవం కాదు, వాస్తవం అంటే నిజం. వాస్తు అంటే ఇలాగా నీకు మంచి ఉన్నారంటే తులసి మొక్క ఎండిపోతే ఏమంటే నీరైపోతే ఏం చేద్ది? నీరు వేయకపోతే ఏ మొక్క అయినా ఏమవుద్ది? అది తనకు తాను స్వాభావిక నీటిని నన్ను తెచ్చుకున్నావు కాబట్టి. ఇదే నేను గనుక అడవిలో ఉంటే నేను నిన్ను నీళ్లు ఆర్జించవలసిన అవసరత నాకుండేది కాదు. ఎలా బ్రతకాలో ఆ పాటు నేను పడతాను అక్కడ. విచిత్రం ఏంటంటే నీరు పోయకపోతే ఏ మొక్క అయినా ఏమైపోద్ది కదా. అదిగోనమ్మా తులసి మొక్క ఎండిపోయింది, మీ కుటుంబం ఇలా ఎండిపోవటానికి కారణం ఏంటంటే అదిగో తులసి మొక్క ఎండిపోయింది. ఏమంటే కుటుంబానికి తులసి మొక్కకి ఎండిపోవటానికి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మానవులు కల్పించినటువంటి పద్ధతులను దైవోపదేశాలని భావిస్తూ దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. జాగ్రత్త వినండి, ఈ మాటలు మీకు జ్ఞానాన్ని నేర్పించాలి పూట. ఆ చెప్పండి, తులసి మొక్క ఎండిపోయింది, అందుకేనమ్మా మీ పెద్ద అబ్బాయి ఇంట్లో జబ్బు వచ్చి క్యాన్సర్తో మూల నడిపోయాడమ్మా. కారణం ఏంటంటే తులసి మొక్క ఏమైనా సంబంధం ఉందా? ఏమంటే కాకి స్వభావం అరవటమే ఖాయం. ఇంటి మీదకి వచ్చి వాళ్తే ఏమంటది? ఎవరో వచ్చేస్తున్నారు మీ ఇంటికి, కాకులు అరుతున్నాయి కదమ్మా. ఎక్కడి నుంచి వచ్చే ఈ పరిస్థితులన్నీ కూడా అంటే మానవులు కల్పించినటువంటి పద్ధతులను దైవోపదేశాలుగా భావిస్తారు. వాస్తు చూసి కట్టిన వాడు ఇల్లు వరదల్లో కొట్టుకుపోయాయి. వాస్తు చూడకుండా మొండి చేసి కట్టుకున్న వాడు ఇల్లులు కూడా ఏమైపోయాయి? కొట్టుకుపోయాయి. హిందువుల ఇల్లులు కొట్టుకుపోయి ఉండొచ్చు, అందులో క్రైస్తవుల ఇల్లులు కొట్టుకుపోయి ఉండొచ్చు, ముస్లింల ఇల్లులు కొట్టుకుపోయి ఉండొచ్చు, నాస్తికులైన కమ్యూనిస్టు వాదులైన వారి ఇల్లులు కూడా కొట్టుకొని పోయి ఉండొచ్చు. మరి వాస్తు ప్రకారంగా కట్టినప్పుడు వరదలలో నిలబడాలి కదా.
మేము ప్రశ్నించుకోండి, మరి ఎందుకు కొట్టుకుపోయినాయి అంటే అది కొట్టుకుపోయినప్పుడు అవతల వాడు వాస్తు లేకుండా కట్టిన వాడి ఇల్లు కూలిపోయింది, ఆ వాస్తు చూసి కట్టిన నీళ్లు కూలిపోయిందే. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఆరు వచనములో ప్రభు అంటాడు, ఈ నా మాటలు విని వాటి చప్పు చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చును, గాలి వీచి ఆ ఇంటిని కొట్టును. అయితే అది బండ మీద కట్టబడినది కనుక అది ఎంత మాత్రము కూలిపోలేదు. ఓకే, మరియు ఈ నా మాటలు విని వాటి చప్పు చేయ ప్రతి వాడు చేయలేని ప్రతి వాడు కేవలం ఇసుక మీద తన ఇల్లును కట్టిన బుద్ధిహీనుని పోలియుండును. వానలు కురియును, వరదలు వచ్చును, గాలి విసిరి ఆ ఇంటిని కొట్టును, అయితే అది త్వరగా కూలిపోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నా. చెప్పండి, ఇప్పుడు ఎంత కరెక్ట్గా ప్రభు తెలియపరిచాడు. అది వాస్తు ప్రకారం కట్టిన ఇల్లు అయితే ఎవడికి కావాలి? ఏమంటే ఇప్పుడు భూకంపానికి వాస్తుతో సంబంధం ఏమైనా ఉందా? ఇప్పుడు భూకంపం వచ్చింది, చిన్న తాటికిల్లు కూలిపోవచ్చు, రేకుల షెడ్డు కూలిపోవచ్చు, పెంకుటిల్లు కూలిపోవచ్చు, ఒక డాబా కూలిపోవచ్చు, పెద్ద అపార్ట్మెంట్ కూడా ఏమవ్వచ్చట, కూలిపోవచ్చు. భూమి వాస్తు రూపంలో కట్టిన ఇంటి దాకా వచ్చి అయిపోయి, ఓహో మీరు వాస్తు చూసి కట్టుకున్నారు కాబట్టి నేను ఇక్కడ నెరలు విడవను అని చెప్పి భూకంపం వెనక్కి వెళ్ళిపోద్దండి. ఒకసారి ఆలోచించండి జ్ఞానంగా, ఒక్కసారి ఆలోచించండి జ్ఞానంగా. భూకంపం వచ్చింది, ఇతడు వాస్తు చూసి కట్టాడు కాబట్టి ఆహా నేను ఇక్కడ దాకా రాకూడదు, వెనక్కి వెళ్ళిపోవటం అని చెప్పి భూకంపం వెళ్ళిపోతుందండి. వరదలు వచ్చినాయి, అబ్బో ఇతడు వాస్తు ప్రకారం కట్టాడు కాబట్టి ఇతని ఇంటిని తాకకూడదు సుమా, పక్కదారిలోంచి వెళ్ళిపోదాం అని అనుకుని నీరేమైనా పక్క నుండి వెళ్ళిపోతుందా? మరి ఎందుకు వచ్చినాయి ఆచారాలు అనంటే మనుషులను దైవత్వం విషయంలో భయపెట్టుట కంటే భారతదేశంలో ఆచారాల రూపంలో భయపెట్టేవారు బయలుదేరారు. ఇది ఇప్పటిది కాదు, అనాగరిక నుండి వస్తున్న వాస్తవాలు. భర్త చచ్చిపోతే భర్తతో పాటు భార్యను ఉంచకూడదు, భార్యను కూడా చంపేయాలి. ఎక్కడి పాడు పద్ధతులు, పాడు అలవాట్లు అంటే కేవలం భారతదేశం, హిందూ దేశంలో పుట్టుకొచ్చినటువంటి ఆచారాలు. అందుకే చాలా సందర్భాలు చెప్తాను, ఏ మతము నుండి మీరు బయటకు వచ్చారో మరల వాటి ఛాయలు కూడా మీరు ప్రవేశించకూడదు. కనీసం కన్నెత్తి వాటి వైపు చూడకూడదు, వాటి రుచి చూడకూడదు, వ్రేలెత్తి తాకవద్దు, వాటి నీడ కూడా మీ మీద పడనీయద్దు. మీరు నూతన జన్మలో జన్మించారు, క్రీస్తు యేసునందు నూతన పురుషునిగా మీరు మార్పు చెందినారు. మీకు గైడెన్స్, గైడ్ ఎవరంటే దేవుని వాక్యమే. ఎక్కడ అడుగు వేయాలి, ఎలా అడుగు వేయాలి, ఏది చేయాలి, ఏది చేయకూడదు. కానీ ప్రభులోకి వచ్చిన తర్వాత గతంలో మీకు తెలిసిన కొన్ని పద్ధతులు ఉంటాయి చూసారు, అవి తీసుకొచ్చి మళ్ళీ అప్పుడు క్రైస్తవులు రుద్దకూడదు. అందుకే వాక్యం చెప్పే సేవకులుగా మేము చాలా మంది విరోధంగా ఉంటాం. విరోధం అంటే మేమేదో తప్పు చేసామని కాదు, కానీ నీకు నిజం చెప్పినప్పుడు నువ్వు నమ్మవు కాబట్టి మేము మీకు విరోధంగా ఉంటాం. ఇది చేయకూడదు తమ్ముడా, సహోదరి చేయకూడదు, ఇలా వెళ్ళకూడదు, ఇది కరెక్ట్ కాదు, ఇది చేయొద్దు, మీరు ప్రభువులోకి వచ్చారు కాబట్టి ఇలా చేయండి, ఇలా చేయొద్దు.
అని అనేసరికి కొంతమందికి ఆ పాత పద్ధతిలో ఉండిపోయి ఉన్నారేమో, కొంతమందికి అదే ఇష్టంగా వెళ్ళిపోతుంటారు. ఇక్కడే ఆత్మీయ జీవితంలో మీరు దెబ్బతినేస్తారు. మీకు వాక్యోపదేశం చేసేటువంటి వారి ఉపదేశములు మీరు ఏం చేయాలంటే శ్రద్ధగా మీరు విని దాని ప్రకారంగా నడుచుకోవాలని వాక్యమే మనకు బోధిస్తూ ఉన్నారు. మీకు సేవకులు అనబడినటువంటి వారిని దేవుడు మీకు దీపములుగా కాంతిగా పెట్టాడు. ఖచ్చితంగా ఆ బోధన మీరు విశ్వసించి అది ప్రయోజనకరమైన బోధ అయితే ఖచ్చితంగా దీన్ని మీరు యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి మీరు. కాబట్టి ఇప్పుడు తదాస్తో శుభమస్తో శ్రీరస్తో ఇంకేదో వాస్తు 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 అన్నది అందులో ఊడిపడింది ఏంటంటే వాస్తు చూసి ఇల్లు కట్టాలి. ఇల్లు కట్టే ప్రతి ఒక్కడు కూడా మొత్తము అష్టదిక్కులను చూస్తారు. చెప్పండి ఎన్నిట? అష్టదిక్కులను. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ. ఇవి ఎలాగ భూమి మీద నాలుగు దిక్కులు. నైరుతి, వాయువు, ఆగ్నేయము, ఈశాన్యం. మొత్తం ఎన్ని వచ్చినాయి అంటే తూర్పుకి పడమరకు మధ్యలో ఉండేది ఆగ్నేయం. ఇక్కడ ఏం పెట్టాలట? అగ్ని మాత్రమే పెట్టాలి, పొయ్యట్టాలి, కుంపడెట్టాలి. అలాగే నేను వాయువు గాలి వస్తుంది, అక్కడ మాత్రమే నువ్వు గుమ్మం పెట్టాలా. అక్కడ ఎవరుంటారంటే వాయుదేవుడు ఉంటాడు. మరి ఇక్కడ ఎవరుంటారు? ఈశ్వరుడు యొక్క ఆనవాళ్ళతో కూడినటువంటి ఈశాన్యం కాబట్టి అక్కడ ఈశ్వరుడు నిలిచే ప్రదేశం, అక్కడ మాత్రం నువ్వు పూజ చేయాలి. ఈ పక్కన మాత్రం నువ్వు వంటగది పెట్టాలి. అక్కడ పారేటువంటి నైరుతి నీరు పారాలి, అక్కడ అదే పెట్టాలి. నేనంటాను ఇది కేవలము ప్రతి ఇంటికి వర్తిస్తుందా అంటే ప్రతి ఇంటికి వచ్చి అష్టదిక్పాలకులు చెప్పండి ఎంతమంది అటండి? అష్టదిక్పాలకులు అంటే ఎనిమిదిగురు కలిసి ఆ ఇంటిని కాపాడేస్తారు. అంటే ప్రతి ఇంటికి యనమండుగురు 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 ఉంటారు. ఈ యనమండుగురుతో పాటు కాకుండా మరొక రెండు దిక్కులు ఏంటంటే దశ దిశలు. చెప్పండి దశ దిశలు. దశ అంటే ఎంత? పది. పైన ఆకాశము ఆ చెప్పాలి, క్రింద భూమి. ఈ రెండు కలిపి రెండు దిశలైతే ఇక వాయువు, గాలి, నీరు, వెలుతురు, ఇలా చెప్పుకుంటూ వెళితే మొత్తం దశ దిశలు వస్తాయి. అందులో ఒక ఇల్లు కట్టడానికి ఒక వ్యక్తి తప్పనిసరిగా ఆ అష్టదిక్పాలకులు, అష్టదిక్కులు, అష్టదిశలు అని చెప్తారు. ఈ దిశలు ప్రకారంగానే వారి ఇల్లులు కడుతున్నారు. మరి ఈ దిశలు ఈ లెక్కలో అరబ్బు దేశంలో ఉన్న అరబ్బులకు తెలియవి, వారికి తెలివు. నాస్తికులైన వారు అసలు వీటిని పట్టే పట్టించుకోరు. ఇక క్రైస్తవ దేశాలు ఎన్నో దేశాలు ఉన్నాయి, వందల కొలది. క్రైస్తవులు వారు వీటిని పాటించరే. ఇక్కడే గుమ్మం పెట్టాలట, ఇక్కడ నీరు ఎలా పారాలట, ఇక్కడే బెడ్రూమ్ కట్టాలట, ఇక్కడ మాత్రమే కిచెన్ వంటగది పెట్టాలట, అగ్ని ఉన్న చోటు ఇంకో పెడతారంటే అగ్ని దేవుడు కోపం వస్తుందట, నీరు పల్లంగా పారే చోట అక్కడ ఏదైనా ఎత్తి పెడితే నీరు దేవుడు కోపం వచ్చేస్తుందట.
ఈ పక్కన ఉండేది నైరుతి, అక్కడ కుబేరుడు ఉంటాడట. అంటే సంపాదన బాగా ఇచ్చేవాడు, అక్కడ మాత్రమే ఆ కుబేరుడు పెట్టాలట. ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు ఇవన్నీ? గంటల పంచాంగముల నుండి. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చినట్టండి? గంటల పంచాంగం. అంటే ఏదో ఒక విధంగా ప్రజలను భయపెట్టాలి, వారిని ఏదో ఒక విధంగా మొత్తం మీద భయపెట్టి వారి నుండి ఒక రూపాయి తీసుకోవాలని చెప్పి ఈ పని చేస్తారు. ఒక క్రైస్తవ పాదరి ఉన్నాడు అనుకోండి, ఒక క్రైస్తవుడు ఇల్లు కట్టుకుంటున్నారు అనుకోండి, అయ్యగారు ఇలా మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం అని అంటే ఒకే మాట చెప్తాడు, రేపు ఉదయం పది గంటలకు వస్తానమ్మా, ప్రార్థన చేస్తాను, పనులు ప్రారంభించుకోండి. ఏం చేస్తాడు అని అంటే వచ్చి ఇక్కడ వాక్యం చదువుతాడు. ప్రభువా మీ చేతి పనులు దీవించబడునన్నావు, ఇక్కడ మూలరాయేసేది మొదలి ముగించి ఇంట్లో ప్రవేశించే వారికి, పని చేసే వారికి మీ కాపుదల ఇవ్వండి. వీరు కష్టపడి కట్టుకుంటున్నారు కాబట్టి ధనానికి లోటు లేకుండా ఆ పనులు చక్కచక్కగా జరగటానికి వారికి సహాయము చేయండి. ఇరుగు పొరుగు వారి మధ్య ఏ విరోధం భావాలు రాకుండా మీ సహాయాన్ని అందించండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ఈ స్థలాన్ని మీకు అప్పగిస్తున్నాం తండ్రి చెప్పి క్లోజ్ అయిపోయింది. ఇంకేమి చేయడే. దీనికి కొబ్బరికాయ కొట్టడం కానీ, ధూపాలు వేయటాలు కానీ, ఇలాంటి బలహీనమైనటువంటి పనులు ఏ క్రైస్తవుడు, నిజంగా ఏ క్రైస్తవుడు అనబడి చేయకూడదు, చేయడు కూడా. గృహప్రవేశం, లోపలికి వెళ్ళేటప్పుడు కుటుంబంతో ప్రార్థన చేసుకుని లోపల క్లోజ్ అంతవరకే. మళ్ళీ లోపల మూడు ఇటుకలు పెట్టాలట, పాలు పొంగించాలట, వచ్చేవాడికి పాయసం కాసి ఇవ్వాలట. ఈ సెంటిమెంట్స్ లేవు. నేనైతే పొలాలు పెడతాను, నేనైతే అది కూడా నీసుతోటి వండించి మరీ పెడతా. అంత అవసరత ఏముంది? ఇప్పుడు భారతదేశానికి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయండి? ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఇరవై తొమ్మిదా అమ్మా? ఇరవై ఎనిమిది. ఇప్పుడు ఎంతమంది ఉండాలి పాలకులు మనకి కదా? అందులో ఆయన ఏం చెప్పాడంటే ఎనమనుగురిని తీసుకున్నాడు. అంటే ఒక దేశానికి, ఒక రాష్ట్రానికి, ఒక ఈస్ట్ గోదావరికి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎలాగైతే ఉంటారో, అలాగే రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఎలాగుంటారో అలాగే మనం ఎనమనుగురు పెట్టుకున్నాం. ఇది పూర్వం నుండి మనకు వస్తున్నటువంటి ఆనవాయితీ లేపా ఇటు సాంప్రదాయం. తమ్ముడు మీరా చెప్పినట్టు వాస్తు కాదు, వాస్తవము కావాలి. అంటే నిజానికి వాస్తవం అనేటువంటిది ముఖ్యమైనది, వాస్తు ముఖ్యం కాదు. వాస్తవానికి నిజం చెప్పాలి అని అంటే వాస్తవానికి వాస్తవం, వాస్తవం అంటే నిజము పలుకుట, నిజము కావాలి. ఇప్పుడు భారతదేశము కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు, మరి అన్ని దేశాలు ఇలాంటి సెంటిమెంట్స్ ఉన్నాయో లేవో కానీ ఎక్కువ ఈ పంచాంగ పుస్తకాలు ఇవన్నీ కూడా పోతులూరి వీరబ్రహ్మం గారు ఎక్కడైనా, ఎక్కడ మనిషి అయినా ఆయన ఉండేది కడప జిల్లా ప్రాంతము, కడప జిల్లా ప్రాంతవాసుడు. ఈరోజు ఆయన ఇక్కడ వరకే పరిమితం, ఇక్కడ వరకే తెలుసు. పక్కన యూపీ ఉత్తరప్రదేశ్ వెళితే పోతులూరి వీరబ్రహ్మం గారి స్టోరీ ఎవరికి తెలియదు. గాంధీ గారు భారతదేశానికి తెలిసినంతగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశం ఇతర దేశాలకు తెలిసినంతగా పోతులూరి వీరబ్రహ్మం గారు ఆంధ్ర దాటితే ఎవరికి తెలియదు.
వీళ్ళందరికీ ఏ గ్రంథాలు కావాలి అంటే అదిగో పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పారు, విజయవాడ కనకదుర్గమ్మ యొక్క ముక్కుకి ఇప్పుడు గోదావరి వెళ్ళిపోతుందని చెప్పారు మొన్న. మరి నిజంగా వెళ్ళిపోతే అసలు విజయవాడ ఉంటుందా? ఇవన్నీ ఎవరు కల్పించారంటే మనుషులని భయపెట్టడానికి కల్పించిన పద్ధతులు. దీనిని యేసయ్య ఆనాడు యూదులతో కూడా ఇదే మాట చెప్పాడు. ఏమని? ఏడు ఏళ్ళలో మార్కు సువార్తలో మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములుగా మీరు భావించుచు బోధించుచు నన్ను వ్యర్థముగా మీరు ఆరాధిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఒక ఇల్లు కట్టడానికి ఒక తాపీ మేస్త్రి వాడు హిందువు అయితే కనుక ఖచ్చితంగా ఇదే మాట మాట్లాడతాడు, ఎందుకంటే హిందూ దేశంలో ఉన్నారు కాబట్టి. ఆ లేదంటే ఇక్కడ డౌన్ ఎట్టాలి బాబా, ఏ బాబా ఇంకేముందండి ఇక్కడ డౌన్ ఎట్టాలి, ఆ సందు ఎందుకు పెట్టాలి కూడా అడిగి వెళ్దాం. కానీ ఇల్లు కడతారు కొంతమంది, సందు ఎందుకు పెట్టాలి? ఎస్, భారతదేశంలో ఋతుస్రావం అయినప్పుడు స్త్రీ ఇంట్లోంచి రాకూడదు, తద్వారా మైలు పడతాది, ఏ వస్తువు పట్టుకున్నా పాడవుతుంది. ఆ కారణం చేత ఆ మూడు దినాలు ఆమె కడగా ఉండవలసి ఉంటుంది కాబట్టి ఇలా వెనక నుంచి వెళ్ళి ఆమె కాలకృత్యాలు, బాత్రూమ్ స్నానాలు చేసి మళ్ళీ ఇలాగ వచ్చేయాలన్నమాట, ఇంట్లోంచి వెళ్ళకూడదు. అందుకోసం ఏమొచ్చిందంటే సందు. రెండవది, ఇంటి పనులు చేసుకోవడానికి మనకేం కావాలి? సందు కావాలి. మన ఇంట్లో గోడ పనులు గోడల పనులు చేసుకోవాలంటే ఏం చేసుకోవాలి? సున్నాలు వేసుకోవాలంటే సందు అవసరం. కానీ ఇతర దేశాలకు అది లేదు. ఇవన్నీ సెంటిమెంట్స్గా కేవలము భారత మన హిందూ దేశంలో ఉన్నాయి తప్ప ఇతర దేశాలలో లేవు. కాబట్టి ఎవడైనా ఒకవేళ ఒక మేస్త్రి అన్నవాడు క్రైస్తవుడిగా మార్పు చెందితే వాక్యాన్ని పాటించాలి. చూడండి, దేవుడు చెప్పిన మాట తాపి మేస్త్రులందరూ నేను చెప్తున్నా, జాగ్రత్త వినండి బాబు. మీరు రండి, ద్వితీయోపదేశ కాండం. మీ సొంత నిర్ణయాలు తీసుకోకండి. సార్ నుంచి ఎప్పుడైనా మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ మాటను మీరు పాటించడానికి చేయండి. ఇరవై రెండు ద్వితీయోపదేశ కాండము ఎనిమిది వచనము. ఇది ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాలు చెప్పిన మాట, ప్రపంచమంతా పాటించాలి, పాటిస్తాది.
క్రొత్త ఇల్లు
ఇరవై రెండు ఎనిమిది, క్రొత్తగా ఒకడు ఇల్లు కట్టించినప్పుడు దాని పైనుండి ఎవడైనను హఠాత్తుగా పడుట వలన ఆ ఇంటి మీదకి, అదిగో ఇంటిలోంచి ఒకడు పైనుండి ఒకడు పడిపోయాడు, హత్యాదోషము ఆ ఇంటికి రాకుండుటకై ఆ ఇంటి పైకొప్పు చుట్టూ కూడా పెట్టగోడ కట్టాలి.
దాని మీద నుండి ఎవడైనను ఈ ఇంటి మీదికి హత్య ఈ ఇంటి పైకప్పు
ఇప్పుడు చెప్పండి, ఈ మాట ప్రపంచం పాటిస్తుందా లేదా? చెప్పాలి. ఇది ప్రపంచం పాటించే మాట, ఖచ్చితంగా చేయాలి ఆ పని. ఎందుకంటే పై వరకు వచ్చి పిల్లలు జారి పడిపోవచ్చు, దేగురుకుంటూ దేగురుకుంటూ వస్తాడు, దానిపైన పెట్టకూడ లేదు, కనీసం పెట్టకూడ నాభి సూత్రం వరకన్నా ఉండాలి, ఇక్కడ దాకా ఉండాలి. అలా చూసినట్టు భయపడకూడదు, ఇక్కడ వరకన్నా మన సపోర్ట్ ఉండాలి కదా. ఈరోజు పెట్టకూడదు మీరు కట్టేస్తారు, మీరు పెట్టకూడదు కట్టం కట్టమని మీకు ఎవరు చెప్పాడు అసలు? The Bible పరిశుద్ధ గ్రంథంలో ఉంది ఈ మాట.
పైనుండి ఎవడు కింద పడిపోకుండానట్లు మంచి స్ట్రాంగ్గా ఇంటి చుట్టూ కూడా ఏం కట్టాలటండి, పైన పిట్టగోడ కట్టాలన్న మాట బైబిల్లో. ఈరోజు ఈ మాట ప్రపంచం పాటిస్తున్నారు. కానీ అష్టదిక్పాలకులు అనేటువంటి మాట ప్రపంచం పాటించవలసిన పని లేదు. ఎందుకో తెలుసా? అది మానవులు కల్పించుకున్న పద్ధతులే తప్ప దైవోపదేశం అయితే నిజానికి కాదు. ఇప్పుడు చెప్పిన ద్వితీయోపదేశకాండం ఇరవై రెండు ఎనిమిది మాట ప్రపంచం పాటించాలి. లేకపోతే ఆ ఇంటి మీదకి ఏమొస్తుందట? హత్యా దోషం అనే మాట వచ్చి ఆ ఇంట్లో ఏదో సందర్భంలో కాలు జారి పైనుండి కళ్ళు తిరిగి పడిపోయి చచ్చిపోతారు. అంటే దేవుని వాక్యము ఎంత యథార్థమైనది, ఎంత న్యాయబద్ధమైనది. ఈనాడు చాలా మంది ఉన్నారు, ప్రభువుని నమ్ముతారు, అభివృద్ధి పనిచేస్తారు, వాక్యం తెలియదు వారికి. ఎందుకంటే ఉన్నది hindu సామ్రాజ్యంలో కాబట్టి వారు ఏదో ఇస్తారు కాబట్టి ఆ ప్రకారంగా కట్టేస్తారు కట్టేస్తారు కట్టేస్తారే తప్ప కనీసం ప్రభువులోకి వచ్చిన తర్వాత అయ్యా ఇలా కట్టమని చెప్తున్నారు, ఇందులో మీకు ఒరిగేది ఏందయ్యా, ఆలోచన చేయండి అని కాస్త మీరు కూడా విశ్లేషణ ఇవ్వాలి కదా అవతల వాళ్ళకి. అబ్బా తాపి మేస్త్రి ఎవరికైనా బలి జ్ఞానంగా మాట్లాడండి బాబు అన్న మాట అవతల వాళ్ళ మనసులో పడాలి కదా. వాడు సై అంటే నువ్వు సై అంటాం కాదు, వారన్న మాటకి వాస్తవం నువ్వు చెప్పాలి. అరే బాబు ఇక్కడ ఏం లేదురా, నువ్వు ఎక్కడుండినా పొయ్యి అనేది మంట వస్తుంది, నువ్వు ఈశాన్యం వైపు పెట్టు, వాయు వైపు పెట్టు, నైరుతి వైపు పెట్టు, నువ్వు ఎక్కడైనా పెట్టుగాక పొయ్యి అనేది వెలిగిస్తే వెలుగుతుందా వెలగదా? పొయ్యి ఏ ప్లేస్లో పెట్టి అన్నం వండితే అన్నం ఉడుకుతుందా ఉడకదా? ఇంకెందుకు? తర్వాత నువ్వు పడుకునేటువంటి బెడ్రూము ఏ మూలం కట్టుకుంటే ఏంటి? చాలా మంది ఇల్లు మనం మందిరం కట్టేటప్పుడు అన్నారు, బాబో ఇంట్లో ఎవడో పెద్దోడు చచ్చిపోతాడు ఇల్లు కట్టేటప్పుడు ఇది ఈదుసోలా అన్నారు. మరి ఇల్లు కట్టేది నేనే పెద్దోడిని, మరి ఆ మాట కూడా నేనే పోవాలి కదా. రెండవది, ఇల్లు కట్టారు కాబట్టి వారికి నష్టము కీడే జరుగుతుంది అని కొంతమంది అనుకున్నారు. ఇల్లు కట్టేటప్పుడు మన అబ్రహాము, మన సోదరులు విశ్వాసపాలు గారు, నేను ముగ్గురే ముగ్గురు ఒక అర్ధ రూపాయి నూనె వేసుకుని ఈ మూల అనమాట. ఎస్, ముగ్గురే ముగ్గురు అర్ధ రూపాయి ప్యాకెట్ ఇంత నూనె వచ్చింది. తుప్పల్లోకి వెళ్ళి అక్కడేసి, ప్రభువా ఇదిగో పిల్లల పుల్లలన్నీ ముళ్ళ ముళ్ళ తుప్పలు కట్ చేయబోతున్నారు, ఇది తొలి పర్యాయం. ప్రభువులోకి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే, నిజానికి వాస్తు కాదు నువ్వు తెలుసుకోవాల్సింది, వాస్తవమును తెలుసుకో. ఏది నిజం అనేది తెలుసుకో, ఆ నిజం ప్రకారం నువ్వు అడుగులు వేయి, నిజంగా ప్రశాంతంగా నువ్వు జీవిస్తావు. ఒకవేళ నిజం నడవటం ఒకవేళ మనకు తెలియకపోతే నీకంటే ముందుగా నిజం తెలుసుకున్న వారిని నువ్వు సంప్రదించు, అనగా సేవకులు సంప్రదించాలి. దైవజనుడా ఈ విషయంలో నన్ను ఏం చేయాలి? ఈ ఇంటికి ఇంజనీర్ ప్లాన్ అక్కడ లేదు, ఇంజనీరు ప్లాన్ ఒకలాగా ఉంది వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే నన్ను అడిగేవారు ఎవరు అంటే నాకు ఏది అనుకూలమో దాని ప్రకారంగా వీళ్ళు అలా చెప్పి నష్టపోయిందేమీ లేదే.
అంటే ఈరోజు భారతదేశంలో ఆచారాలకు భయపడిపోయినంతగా దేవుని వాక్యానికి ప్రజలు ఏమవటం లేదటండి, భయపడతారు. అందుకే మనిషి జీవితాలు కూడా భారతదేశంలో మనుగడ అలాగే సాగుతుంది. ఎప్పుడైతే ఈ అగ్ను నన్ను బ్రతికిస్తారు. కాబట్టి ఏ ఇల్లు కట్టినా ఖచ్చితంగా వారు ఏం చేస్తారంటే అష్టదిక్పాలకులు. చెప్పండి చెప్పండి ఎవరటండి అసలైన ఇల్లట? హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాం. హెబ్రీలకు పౌలు రాసినటువంటి పత్రిక ఉమ్ మూడవ అధ్యాయము ఆరవ వచనం. ధైర్యమును విశ్వాసమును అంతము వరకు మనము చేపట్టిన ఎడల అధికారి అయి నమ్మకస్తుడై ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును మనము నా వంక చూడాలి. దేవుని చేత కట్టబడిన ఇల్లేది? ఇది. మనం మనం కట్టుకుని ఇల్లు లేవి ఇవి. ఈరోజు ఈ బిల్డింగ్ ఉండొచ్చు, రేపు పొద్దున భూకంపం ఇల్లు కూడా కూలిపోతాయి. ఎదురుగుంటున్నాయి కూలిపోతే, నా పక్కనే కూలిపోతే, ఇది కూడా కూలిపోతుంది. ఇవన్నీ మనుషుల చేత కట్టబడినవి కాబట్టి దీనికి హద్దులు ఉన్నాయి, సమయం ఉంది, కాలం ఉంది, ఒకరోజు కూలిపోతాయి. కానీ దేవుని చేత కట్టబడిన ఇల్లు అనబడిన మనము ఎలాంటి ప్రభావానికి మన ఇల్లు కూలిపోవద్దు. సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి. నీ ఇల్లును నేలను ఒరిగించద్దు, అనగా నీకు నువ్వు చచ్చిపోయి నేలకు ఒరిగిపోయే విధంగా నువ్వు చేసుకోక. ఎప్పుడు మనము నేలకు ఒరగాలి, ఎప్పుడు మనల్ని మట్టిలో పెట్టాలని దేవుడు నిర్ణయించాడు. ఆ గడియ వరకు మనం ఉండాలి. సమస్య వచ్చింది, వరదలు లాంటి, కష్టాలు లాంటి, తుఫాన్ లాంటి, గాలులు లాంటి సమస్యలు వచ్చింది చెప్పి నీ భౌతికమైన ఇల్లులు కూలిపోయినంత సులభముగా దేవుని ఇల్లు అనబడిన మనము కూలిపోవటానికి వీల్లేదు. భౌతికమైన ఇల్లులు మనుషులు కట్టారు, దేవుని ఇల్లు అనబడిన మనలను దేవుడు కట్టాడు. దేవునికి స్తోత్రం. ఈ ఇంటి మీద సర్వ హక్కులు సర్వాధికారాలు ఎవరికి ఉన్నాయంటే దేవునికే ఈ ఇల్లు అనబడిన మన మీద ఉన్నది. మనుషులు కట్టే ఇల్లులు దేవుని దృష్టిలో ఎలాంటివి? ఇప్పుడు రండి యోబు గ్రంథం. మనుషులు కట్టేటువంటి ఇల్లులు దేవుని దృష్టిలో ఎలాంటివి అనేది మీకు తెలియాలి. ఇరవై ఏడు పద్దెనిమిది వచ్చున్నాము. చెప్పాలి, వాక్యం ఏమి రాయబడింది అక్కడ? పురుగుల గూళ్ళు వంటి ఇల్లులు వారు కట్టుకుందురు. అబ్బా, కొన్ని వేల సంవత్సరాల క్రితం తన గ్రంథములో దేవుడి మాటను తెలియపరుస్తూ వచ్చాడు. ఎలాంటి గూళ్ళటండి ఇవి? ఏమంటే ఎప్పుడైనా మీ ఇంట్లో పురుగులు గూళ్ళు పెట్టడం మీరు చూసారా? చూశారు. గుమ్మాలకు చెదపట్టినప్పుడు ఆ చిన్న చిన్న పురుగులు వచ్చి అలాగ ఎర్ర మట్టితో అలాగా గూళ్ళు, రే చూడు పురుగులు గూళ్ళు పెట్టేసి శుభ్రంగా దులిపారంట. ఇప్పుడు దాన్ని దులిపేయడానికి పెద్ద ప్రొక్లైన్ తీసుకొచ్చి తీయాలండి దాన్ని. చెప్పరే, చిన్న పుల్ల మెక్క కట్టుకొని ఆ ఇలాగంటే అది ఏమైపోతుంది? తొలగిపోతుంది. ఇంకో మాట చదవాలి, ఎనిమిది అధ్యాయము అదే యోబు గ్రంథం పద్నాలుగు పదిహేను వచనాలు. వాని ఆశ భంగమగును, అతడు ఆశ్రయించి ఆనుకున్నది సాలెపురుగు గూడె వంటిది.
అతడు ఆశ్రయించినది సాలెపురుగు పట్టే.
ఆ కంటిన్యూ చేయండి. అతడు తన ఇంటి మీద, ఆ కంటిన్యూ చేయాలి. అతడు తన ఇంటి మీద ఆనుకొనగా అది నిలువకపోవును.
ఆనుకొనగా నిలువదు.
ఎన్నో వచనం అది? పదిహేను. చెప్పండి, ఇప్పుడు సాలె పురుగు పట్టే ఎప్పుడైనా మీరు చూసారా? ఇల్లు ఖాళీ చేసి ఒక వారం పది రోజులు ఊరెళ్ళి మళ్ళీ వచ్చేసరికి మీ ఇంట్లో బూజు పడుతుంది, సాలె పురుగు గూడు పెడతాది. ఒక మెస్సో ఒక చక్కగా వల అల్లుకున్నట్టుగా వల అల్లుకొని అందులో కూర్చుంటుంది. అది ఎన్ని రోజులంటే ఇరవై ఒక్క రోజు కట్టుకొని తన నివాసాన్ని ఏర్పరచుకొని వచ్చి చిన్న చిన్న కీటకములు పురుగులు తింటూ ఆ వలలోని బాగా ఉంటూ గాలి తుఫాను వచ్చిన ఏమైనా వచ్చినా అవి గాలి జస్ట్ అలా ఊగుతూ ఉంటాయి. కష్టం వచ్చినప్పుడు సాలిపురుగు అలా పైకి ఎక్కేస్తుంది. ఎప్పుడు చూసారా మీరు? పైకి అలా ఎక్కేడు చూసారా? మీరు వలను మీరు తెంపేయండి, సాలిపురుగు గూడిని తెంపేయండి, అది ఏదో మూలకు పారుకుంటూ వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాన్ని తెంపటానికి, ఆ వలను సాలిపురుగు యొక్క బూజును తొలగించడానికి బూజుగారు సరిపోద్దా? ఏమా బూజుగారు సరిపోద్దా? లేదంటే కడప నుండి ఎవరినైనా కొంతమందిని బాంబులు వేసే వాళ్ళు తీసుకొచ్చి దీన్ని లేపించాలా? అసలు ఆలోచన చేయండి. దేవుని దృష్టిలో మానవుడు కట్టే ప్రతి అంతఃపురము, ప్రతి స్థిరమైన నివాసం అనబడుకుంటున్న భవనములు, ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో ఎలాంటివి అనంటే పురుగుల గూళ్ళు వంటి ఇండ్లను వారు కట్టుకొందురు. ఒక్క మాటతో తేల్చేశాడు దేవుడు. రెండవది, వారు కట్టుకున్న ఇండ్లో సాలె పురుగు పట్టే వంటిది. అతడు దాని మీద ఆ తన దాని మీద ఆనుకొనగా అది నిలువదు. ఎంతమంది అనుకున్నారు మేము కట్టాడు బిల్డింగ్ అండి, హైదరాబాద్లో కట్టాడు, బెంగళూరులో కట్టాడు, బాబోయ్ ఆ ఊరు వస్తే మాదే బాగా పెద్ద బిల్డింగ్ అండి, మా బిల్డింగ్ ఎక్కి చూస్తానండి మొత్తం ఆ యొక్క ప్రాంతం అంతా కనబడుతుందండి. ఏమంటే దాన్ని కూల్చేయడానికి దేవుడు ఏం పని చేయొచ్చు? ఒక భూకంపం రప్పించచ్చా చిన్నగా? ఒక వరద రప్పించచ్చా చిన్నగా? నిలబడుతుంది అది.
గాలి వారిని వారిని కొనిపోగా వారు సమసిపోదురు
తూర్పు గాలి వారిని కొనిపోగా వారు అంతటితో ఏమైపోతారంటే సమస్య పోవుదురు.
సమసిపోదురు. అది వారి స్థలములో నుండి
వారి స్థలములలో నుండి వారిని ఆ వరద ప్రవాహం ఏం చేస్తాదంటే వారిని ఊడ్చివేయును.
వారిని ఊడ్చివేయను ఊడ్చివేయను.
జాగ్రత్తగా విశ్లేషించండి. ప్రకృతులు ఏదైనా మీరంతా తెలియక ప్రకృతి వైఫల్యం, నో నో ప్రకృతి, ఆల్మైటీ గాడ్, దీని వెనకాతలు ఉన్నవాడు సృష్టికర్త. అది భూకంపమైనా వరదలైనా, అంటే ఈ మాట అంటే నేను చాలా మంది విరోధులు అవుతా. అలాంటి సమయంలో ప్రార్థన చేయకూడదు అంతే. ఎందుకంటే వరదను పంపించిందే దేవుడైనప్పుడు దేవా వరద రాకుండా కాపాడి చెప్పడం నువ్వెవరో నేనెవరు. భూకంపం రప్పించిందే దేవుడైనప్పుడు ప్రభా భూకంపం చాలా మంది చచ్చిపోయాడు ప్రభువా దయచేసి వారు సహాయం చేయ అడగడం నువ్వెవరు నేనెవరు. దేవుడు రక్షించినప్పుడు నువ్వు అడ్డు రావద్దు, దేవుడు శిక్షించినప్పుడు కూడా మనం అడ్డు. దేవుడికి నీతి చెప్పేంత గొప్పవారు మనము కాదా కాదు. దేవుడు ఎక్కడ దేని తేల్చేయాలో దేనిని తుడిచేయాలనుకుంటే ఆయన తుడిచేస్తాడు, ఆయన ఇష్టం.
రేపొద్దున అలాంటి పరిస్థితి బా మన రాజమండ్రికి రావచ్చు, మన ప్రక్కన్న పట్టణాలకు రావచ్చు, అందులో మనం కూడా మునిగిపోవచ్చు. మన మన ప్రాంతాలు భూకంపమే రావచ్చు, చూస్తుంటే బిల్డింగ్లు నేలకు వరిపోవచ్చు. ఏ ఇతర దేశాల్లో రాలేదండి భూకంపాలు. లూకా సువార్త పది వచనాన్ని మీరు చదివితే ప్రభు చెప్పినటువంటి మాట చూడండి, ఇరవై ఒకటి పది వచనము.
మరియు ఆయన వారితో ఇట్లనెను, జనం మీదకు జనమును,
మరియు ఇట్ల నేను ఆ జనము మీదికి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేచును.
రాజ్యం మీదకు రాజ్యము లేచును. అక్కడక్కడ గొప్ప భూకంపములు
అక్కడక్కడ వినండి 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 వినండి, అక్కడక్కడ భూకంపములు కలుగును.
భూకంపములు కలుగును, తెగుళ్ళు కలుగును,
కరోనా లాంటి, ప్లేగ్ వ్యాధి లాంటి, కలరా లాంటి తెగుళ్ళు కూడా మీకేమి తటాస్థించను కలుగును.
కరువులు,
ఇవన్నీ ఆకాశము నుండి మహా భయోత్పము భయోత్పత్తములు అంటే బయటికి రావాలంటే భయం, ఎక్కడ పిడిగడిపోతుందో తెలియదు, ఎక్కడ ర్యాకెట్ ఏ దేశం నుంచి ఏ దేశానికి ఏ ఎవడెవడు యుద్ధంలో కొట్టుచేస్తున్నారో మనకు తెలియదు, ఎప్పుడు పడిపోద్దో తెలియదు. ఆకాశమందు భయంకంపములు మీకు కనబడతాయి. బయటకు రావాలంటేనే గుండె చేతుల్లో పెట్టుకుని రావాలి. భూకంపములు వస్తాయి, వరదలు వస్తాయి, అమ్మా తెగుళ్ళు కూడా మీకు సంభవిస్తాయి.
తెగుళ్ళు, కరువులు.
ఏమంటే ఇన్ కరువులు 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 ఇవి కూడా మీకు వస్తాయే. వాస్తు ప్రకారం నీ ఇల్లు కడితే కరువు రాకుండా పోద్దా నీ ఇంటికి? వాస్తు చూసి నువ్వు ఇల్లు కడితే రావాల్సిన భూకంపం నీ ఇంటి రాకుండా రాకుండా ఆగిపోతుందా? ఇవన్నీ కూడా మానవుడు కల్పించుకున్న కేవలం అజ్ఞానము. కాబట్టి క్రైస్తవ్యమా మేల్కోవాలి, కళ్ళు తెరవండి, వాస్తవాన్ని గుర్తించండి.